డాక్టర్ గారు, ఇంకొక విషయం ఫుడ్లోనే మాట్లాడుకుందాం. ఇప్పుడు టీ తాగుతుంటారు చాలామంది, టీ రోజుకి చాలాసార్లు తాగుతారు. ఇంట్లో పెట్టుకోవడం వేరు, బయట టీ కప్పుల్లో తాగడం వేరు. సో ఇప్పుడు వచ్చే పేపర్ కప్స్ కూడా Plastic కాదనుకుని తాగుతూ ఉంటారు. సో అందులో కూడా Plastic ఉందా? అది కూడా Cancer కారకమేనా?
మైక్రో Plastic ఉంటుంది, వ్యాక్స్ ఉంటుంది, రెండూ కూడా డైరెక్ట్ కార్సినోజన్స్ కాదు. కానీ ఇందాక అనుకున్నట్టుగా రోజుకి 4 టీలు ఒక 10 ఏళ్ళు దాటితే చెప్పలేం, భవిష్యత్తు మనకి చెప్తుంది, ఈ మధ్య వచ్చినవి కాబట్టి. But it is always healthy to have it in glass or stainless steel or something, away better అండి.
ఓకే. అలానే ఇటీవల ఒక వ్యక్తికి మనం సోషల్ మీడియాలో చూసాం, Cancer వచ్చింది. అతను ఎప్పుడు కూడా బయట ఎప్పుడు తిన్నా సరే ఇడ్లీయే తిన్నాడట, అయినా సరే Cancer వచ్చింది అని చెప్పి సో వైరల్ అయింది. సో అతనికి ఎందువల్ల వచ్చిందంటారు డాక్టర్ గారు?
ఇది మనకి ఒక ఫేమస్ సేయింగ్ ఉందండి, అంటే కోడి కూస్తే సూర్యోదయం అవుతుంది అన్నప్పుడు అది అసోసియేషన్ అంటాం. అంటే కోడి కూసిన ప్రతిసారి సూర్యోదయం అవ్వాల్సిన రూల్ లేదు.
అవును
అంటే కాజేషన్ వేరు, అసోసియేషన్ వేరు. ఇప్పుడు నీటిని మనం వేడి చేస్తే వేడికి బుడగలు వస్తే అది కాజేషన్. ఈ కోడి కోతికి సూర్యోదయానికి ఉన్న సంబంధమే. అంటే ప్రతి అసోసియేషన్ కొట్టిపడేయని లేము మనం, ఎందుకంటే ఈ అసోసియేషన్ నుంచి రీసెర్చ్ ఎదరికి వెళ్తుంది, అక్కడి నుంచి కాజేషన్కి తెలుసుకుంటాం.
అవును.
ఇడ్లీలో మీరు ఇందాక చెప్పిన ఏదైతే ఉందో అది Karnataka లో జరిగింది. సో వాళ్ళు ఏంటంటే వాటి యొక్క లైఫ్ స్పాన్ పెంచడం కోసం ఒక థిన్ Plastic ని స్టీమ్ మీదకి ఎక్స్పోజ్ అవ్వకుండా ఈజీగా బయటకు వచ్చేసేయడం కోసం వాడారు అది. అందుకోసం Karnataka has banned the use of plastic in idli manufacturing. ఇది జరిగి ఎక్కువ కాలం అవ్వట్లేదు. సో ఒకదానికొకటి అలా లింక్ అవుతూ అవుతూ అది Cancer అనుకున్నారు, కానీ Plastic ఏ రూపంలో అయినా చెడ్డదే కాబట్టి అది వాడడం అన్నది మనం ఎప్పుడూ సమర్థించలేము.
రైట్.
అది ఎక్స్ట్రీమ్ చర్య కాదా అన్నది ఆ పాలసీ మేకర్స్ వదిలేద్దాం, మనం దాని గురించి డిస్కస్ చేయొద్దు.
ఓకే.
Health పరంగా మంచిది కాదని చెప్పగలం.